Welcome to Naresh Academy. UPSC, APPSC Group 1 and 2 related daily current affairs ఏప్రిల్ 21, 2024 ప్రిలిమ్స్ ప్రాక్టీస్ అండ్ ప్రీవియస్ ప్రశ్నలుసమగ్ర విశ్లేషణ తెలుగులో. Question number 1. LCA తేజస్ Mk1A తాజా అభివృద్ధి గురించి తెలపండి. సందర్భం: డిఆర్డిఓ యొక్క ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ అదా LCA Tejas Mk1 కోసం స్వదేశీ leading edge actuators, air brake control modules యొక్క మొదటి బ్యాచ్ను కి అందజేస్తుంది. వివరాలు: ఈ అభివృద్ధి ఏరోనాటికల్ టెక్నాలజీలలో స్వావలంబన వైపు గణనీయమైన పురోగతిని సూచిస్తుంది. తేజాస్ యొక్క secondary flight control, leading edge స్లాట్లు మరియు ఎయిర్ బ్రేక్లను కలిగి ఉంది. ఇప్పుడు అత్యాధునిక సర్వోవాల్వ్ ఆధారిత ఎలక్ట్రోహైడ్రాలిక్ సర్వో యాక్యుయేటర్లు మరియు నియంత్రణ మాడ్యూళ్లను కలిగి ఉంది. ఈ అధిక పీడన రిడండెంట్ సర్వో యాక్యుయేటర్లు మరియు నియంత్రణ మాడ్యూళ్లు చురుకైన డిజైన్, ఖచ్చితత్వ తయారీ, అసెంబ్లీ మరియు పరీక్షల ద్వారా వర్గీకరించబడతాయి. లక్నోలోని యాక్సెసరీస్ డివిజన్లో ఈ కీలకమైన భాగాల ఉత్పత్తి జరుగుతోంది. Question number 2. నేవల్ స్టాఫ్ కొత్త చీఫ్ ఎవరు? జవాబు: వైస్ అడ్మిరల్ దినేష్ కుమార్ త్రిపాఠి. PVSM, AVSM, NM ప్రస్తుతం Vice Chief of the Naval స్టాఫ్గా పనిచేస్తున్నారు. ఏప్రిల్ 30, 2024 మధ్యాహ్నం నుండి అమలులోకి వచ్చే తదుపరి నావికాదళ సిబ్బంది. Outgoing Chief Admiral R Harikumar, PVSM, AVSM, VSM. మే 15, 1964న జన్మించిన వైస్ అడ్మిరల్ దినేష్ కుమార్ త్రిపాఠి 1985లో భారత నౌకాదళ ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్లో నియమితులయ్యారు. కమ్యూనికేషన్ మరియు ఎలక్ట్రానిక్ వార్ఫేర్ స్పెషలిస్ట్, అతను దాదాపు 39 సంవత్సరాల పాటు సుదీర్ఘమైన మరియు విశిష్టమైన సేవను కలిగి ఉన్నాడు. నేవల్ స్టాఫ్ వైస్ చీఫ్గా బాధ్యతలు స్వీకరించడానికి ముందు అతను Western Naval Command Flag Officer Commanding in చీఫ్గా పనిచేశాడు. వియాద్మ డికే త్రిపాఠి భారత నావికాదళ నౌకలైన వినాష్, కిర్చ్ మరియు త్రిశూల్లకు నాయకత్వం వహించారు. క్వెశ్చన్ నంబర్ 3. దేశ ఉగ్రవాద నిరోధక దళం National Security Guard NSG Director General ఎవరు? జవాబు: నళిన్ ప్రభాత్. ఆంధ్రప్రదేశ్ క్యాడరు చెందిన 1992 బ్యాచ్ ఐపీఎస్ అధికారి నళిన్ ప్రభాత్ National Security Guard NSO Director జనరల్గా నియమితులయ్యారు. అలాగే ఒడిశా క్యాడర్ 1992 బ్యాచ్కు చెందిన ఐపీఎస్ అధికారి సప్నా తివారీని ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ స్పెషల్ డైరెక్టర్గా కేంద్రం నియమించింది.
సిఆర్పిఎఫ్ అదనపు డీజీగా పనిచేస్తున్న నళిన్ ప్రభాత్ ఎన్ఎస్జీ చీఫ్ 2028 ఆగస్టు 31 వరకు కొనసాగుతారని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. నేషనల్ సెక్యూరిటీ గార్డ్ NSG గురించి. ఇది భారతదేశంలోని ఒక ప్రత్యేక దళం. ఇది ప్రధానంగా ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలకు ఉపయోగించబడుతుంది. ఎన్ఎస్జీ అనేది దేశానికి రెండవ రక్షణ శ్రేణిని అందించే ఒక ఉన్నత దళం. ఎన్ఎస్జీ సభ్యులు బ్లాక్ డ్రిల్ కాటన్ కవరాల్స్ మరియు బాలాక్లావాస్ లేదా హెల్మెట్లు ధరించడం వల్ల వారిని బ్లాక్ క్యాట్స్ అని కూడా పిలుస్తారు. స్థాపన. ఇది 1984లో ఆపరేషన్ బ్లూ స్టార్ మరియు ఇందిరాగాంధీ హత్య తరువాత ఏర్పడింది. దీనిని 1986లో భారత పార్లమెంట్ యొక్క నేషనల్ సెక్యూరిటీ గార్డ్ చట్టం ప్రకారం క్యాబినెట్ సెక్రటేరియట్ రూపొందించింది. Question number 4. World crafts council international గురించి తెలపండి. సందర్భం: వరల్డ్ క్రాఫ్ట్స్ కౌన్సిల్ ఇంటర్నేషనల్ WCI ఈ సంవత్సరం భారతదేశం నుండి వరల్డ్ క్రాఫ్ట్ సిటీ WC గా తుది నామినేషన్కు ముందు తన క్రాఫ్ట్ క్లస్టర్లను మ్యాపింగ్ చేయడానికి శ్రీనగర్ను ఎంచుకుంది. వరల్డ్ క్రాఫ్ట్స్ కౌన్సిల్ ఇంటర్నేషనల్ గురించి. ఇది కువైట్కు చెందిన ఒక సంస్థ. ఇది ప్రపంచవ్యాప్తంగా సాంప్రదాయ చేతిపనుల గుర్తింపు మరియు సంరక్షణపై పనిచేస్తోంది. జూన్ 12, 1964న న్యూయార్క్లో జరిగిన ఒకటవ వరల్డ్ క్రాఫ్ట్స్ కౌన్సిల్ జనరల్ అసెంబ్లీలో శ్రీమతి ఐలీన్ ఒస్బోర్న్ వాండర్బిట్ వెబ్, శ్రీమతి మార్గరెట్ ఎం ప్యాచ్ మరియు శ్రీమతి కమలాదేవి చటోపాధ్యాయ దీనిని స్థాపించారు. దాని ప్రారంభం నుండి వరల్డ్ క్రాఫ్ట్స్ కౌన్సిల్ ఆయిస్బ్ల్ అనేక సంవత్సరాలుగా కన్సల్టేటివ్ హోదాలో యునెస్కోతో అనుబంధంగా ఉంది. లక్ష్యం: ప్రపంచ క్రాఫ్ట్స్ కౌన్సిల్ ఆయిస్బ్ల్ యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిక మరియు ఆర్థిక జీవితంలో చేతిపనుల స్థితిని బలోపేతం చేయడం. లక్ష్యం: హస్తకళాకారులకు ప్రోత్సాహం, సహాయం మరియు సలహాలను అందించడం ద్వారా వారి మధ్య సహవాసాన్ని ప్రోత్సహించడం కౌన్సిల్ లక్ష్యం. ఇది సమావేశాలు, అంతర్జాతీయ సందర్శనలు, పరిశోధన అధ్యయనం, ఉపన్యాసాలు, వర్క్షాప్లు, ప్రదర్శనలు మరియు ఇతర కార్యకలాపాల ద్వారా సాంస్కృతిక మార్పిడిని ప్రోత్సహిస్తుంది మరియు సహాయం చేస్తుంది. వరల్డ్ క్రాఫ్ట్ సిటీ ప్రోగ్రాం గురించి ముఖ్య వాస్తవాలు. ఇది ప్రపంచవ్యాప్తంగా సాంస్కృతిక, ఆర్థిక మరియు సామాజిక అభివృద్ధిలో స్థానిక అధికారులు, హస్తకళాకారులు మరియు కమ్యూనిటీలు పోషించే కీలక పాత్రను గుర్తించి వరల్డ్ క్రాఫ్ట్స్ కౌన్సిల్ ఆయిస్బ్ల్ ఇంటర్నేషనల్ 2014లో ప్రారంభించిన ఒక సంచలనాత్మక కార్యక్రమం. ఇది సృజనాత్మక ఆర్థిక వ్యవస్థ సూత్రాలకు అనుగుణంగా ప్రపంచవ్యాప్తంగా క్రాఫ్ట్ నగరాల యొక్క డైనమిక్ నెట్వర్క్ను ఏర్పాటు చేస్తుంది.
ఈ చొరవ అభివృద్ధి యొక్క బహుముఖ కోణాలకు స్థానిక సంస్థలు చేసిన విలువైన సహకారానికి పెరుగుతున్న గుర్తింపుకు ప్రతిస్పందిస్తుంది. ఈ కార్యక్రమాల కింద జైపూర్, రాజస్థాన్, మమ్మలాపురం, తమిళనాడు మరియు మైసూర్ భారతదేశం నుండి క్రాఫ్ట్ సిటీలుగా చేర్చబడ్డాయి. Q5. Vasuki indicus గురించి తెలపండి. సందర్భం: ఇప్పటివరకు ఉనికిలో ఉన్న అతిపెద్ద పాములలో ఒకదాని శిలాజాలను కనుగొన్నట్లు పరిశోధకులు ఇటీవల నివేదించారు. దీనికి వాసుకి ఇండికస్ అని పేరు పెట్టారు. వాసుకి ఇండికస్ గురించి: గుజరాత్లోని కచ్లో వాసుకి ఇండికస్ శిలాజాలు లభించాయి. వాసుకి అనేది హిందూ దేవుడు శివుని మెడ చుట్టూ తరచుగా చిత్రీకరించబడిన పౌరాణిక పామును సూచిస్తుంది. ఇది భారతదేశంలో మధ్య ఇయోసిన్ కాలంలో సుమారు 47 మిలియన్ సంవత్సరాల క్రితం నివసించింది. ఉష్ణోగ్రతలు సాపేక్షంగా వెచ్చగా ఉండే సమయంలో దాదాపు 28 డిగ్రీల సెల్సియస్ వద్ద జీవి జీవించింది. ఇది ఇప్పుడు అంతరించిపోయిన మాట్సోయిడే పాము కుటుంబానికి చెందినది, కానీ భారతదేశం నుండి ప్రత్యేకమైన వంశాన్ని సూచిస్తుంది. మాంట్సోయిడే అనేది ఎగువ క్రెటేషియస్ 100.5 మిలియన్ నుండి 66 మిలియన్ సంవత్సరాల క్రితం మరియు లేట్ ప్లీస్టోసీన్ 0.126 మిలియన్ సంవత్సరాల క్రితం నుండి 0.012 మిలియన్ సంవత్సరాల క్రితం మధ్య నివసించిన గోండ్వానాన్ భూసంబంధమైన పాములు. సుమారు 50 మిలియన్ సంవత్సరాల క్రితం భారత అపఖండం యురేషియాతో ఢీకొన్న తర్వాత ఈ పాములు భారతదేశం నుండి దక్షిణ యురేషియా మరియు ఉత్తర ఆఫ్రికా గుండా వ్యాపించాయి. లక్షణాలు: ఇది 10 మరియు 15 మీటర్ల పొడవు మరియు 1 టన్ను బరువు మధ్య పొడవును చేరుకుంది. ఇది ఒక విశాలమైన మరియు స్థూపాకార శరీరాన్ని కలిగి ఉండవచ్చు, బలమైన మరియు శక్తివంతమైన నిర్మాణాన్ని సూచిస్తుంది మరియు టైటానోబోవా వలె పెద్దది. ఇది ఒకప్పుడు భూమిపై సంచరించింది మరియు ఇది ఇప్పటివరకు తెలిసిన అత్యంత పొడవైన పాము. వాసుకి నెమ్మదిగా కదులుతున్న ఆకస్మిక ప్రెడేటర్. ఇది అనకొండలు మరియు కొండ చిలువలు వంటి సంకోచం ద్వారా దాని ఎరను అణచివేస్తుంది. Q6. Everest fish కర్రీలో పరిమితిని మించిన స్థాయిలో ఇథిలీన్ ఆక్సైడ్ అనే పురుగుమందు గురించి తెలపండి. సందర్భం: హాంకాంగ్లోని సెంటర్ ఫర్ ఫుడ్ సేఫ్టీ అనుమతించదగిన పరిమితిని మించిన స్థాయిలో ఇథిలీన్ ఆక్సైడ్ అనే పురుగుమందు ఉందని ఆరోపిస్తూ భారతదేశం నుండి ఎవరెస్ట్ ఫిష్ కర్రీ మసాలాను రీకాల్ చేసింది. ఇథిలీన్ ఆక్సైడ్ గురించి: ఇది కొంత తీపి వాసనతో మండే వాయువు. ఇది నీటిలో తేలికగా కరుగుతుంది. ఇది సువాసనతో స్పష్టమైన రంగులేని వాయువుగా కనిపిస్తుంది. ఇథిలీన్ ఆక్సైడ్ అనేది మానవ నిర్మిత రసాయనం. దీనిని ప్రధానంగా ఇథిలీన్ గ్లైకాల్ తయారు చేయడానికి ఉపయోగిస్తారు.
అప్లికేషన్లు: కొన్ని నిల్వ చేసిన వ్యవసాయ ఉత్పత్తులలో కీటకాలను నియంత్రించడానికి తక్కువ మొత్తం 1% కంటే తక్కువ ఉపయోగించబడుతుంది మరియు వైద్య పరికరాలు మరియు సామాగ్రిని క్రిమిరహితం చేయడానికి ఆసుపత్రులలో చాలా తక్కువ మొత్తాన్ని ఉపయోగిస్తారు. ఆరోగ్య ప్రభావాలు: ఇది ప్రధానంగా మానవ కేంద్ర నాడీ వ్యవస్థ మాంద్యం మరియు కళ్ళు మరియు శ్లేష్మ పొరల చికాకును ప్రభావితం చేస్తుంది. మానవులలో ఇథిలీన్ ఆక్సైడ్కు దీర్ఘకాలికంగా గురికావడం వల్ల కళ్ళు, చర్మం, ముక్కు, గొంతు మరియు ఊపిరితిత్తుల చికాకు మరియు మెదడు మరియు నాడీ వ్యవస్థ దెబ్బతింటుంది. ఇథిలీన్ గ్లైకాల్ అంటే ఏమిటి? ఇథిలీన్ గ్లైకాల్ అనేది రంగులేని మరియు వాసన లేని ఆల్కహాలిక్ సమ్మేళనం. దీనిని తీసుకుంటే ప్రాణాంతకం కావచ్చు. తీపిరుచి ఇథిలీన్ గ్లైకాల్ గది ఉష్ణోగ్రత వద్ద ఒక సిరప్ లేదా జిగట ద్రవం. క్వేశ్చన్ నంబర్ 7, రింగుడైట్ గురించి తెలపండి. సందర్భం: ఇటీవల శాస్త్రవేత్తలు భూమి యొక్క ఉపరితలం నుండి 700 కిలోమీటర్లు దిగువన రింగుడైట్ అనే ఖనిజంలో ఉన్న రహస్య సముద్రాన్ని కనుగొన్నారు. రింగుడైట్ గురించి: ఇది భూమి యొక్క పరివర్తన జోన్లో ఉన్న ఒక మనోహరమైన ఖనిజం. ఇది ఒక ప్రత్యేకమైన స్ఫటిక నిర్మాణాన్ని కలిగి ఉంది. ఇది నీటిని మరియు హైడ్రోజన్ను గ్రహించడానికి అనుమతిస్తుంది. ఇది స్పాంజి వలె పనిచేస్తుంది. ఈ ఖనిజం గణనీయమైన నీటిని కలిగి ఉంటుంది. ఇది చాలా అధిక పీడనాలు మరియు ఉష్ణోగ్రతల క్రింద ఆలివిన్ నుండి ఏర్పడే అరుదైన ఖనిజ రకం. వందల కిలోమీటర్ల రాతి బరువు మరియు 1000 డిగ్రీల సెల్సియస్ 1832 ఫారెన్హీట్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నీటిని దాని భాగాలుగా విచ్ఛిన్నం చేస్తాయి. ఈ నీటిని కలిగి ఉన్న ఖనిజాలు నిర్దిష్ట లోతులకు చేరుకున్నప్పుడు అవి డీహైడ్రేషన్ అనే ప్రక్రియలో విచ్ఛిన్నమవుతాయి మరియు శిలాద్రవం ఏర్పడటానికి నీటిని విడుదల చేస్తాయి. ఇటువంటి నిర్జలీకరణ ద్రవీభవన నిస్సార మాంటిల్లో సాధారణం మరియు అనేక అగ్నిపర్వతాలలో శిలాద్రవానికి మూలాన్ని ఏర్పరుస్తుంది. భూమి యొక్క నీటి చక్రం కోసం చిక్కులు. ఈ లోతైన నీటి రిజర్వాయర్ యొక్క ఆవిష్కరణ భూమి యొక్క నీటి చక్రం గురించి మన అవగాహనకు ముఖ్యమైన చిక్కులను కలిగి ఉంది. మహాసముద్రాలు, నదులు మరియు సరస్సులలో కనిపించే నీటికి దోహదపడే నీటిని దాని మాంటిల్లో లోతైన నుండి భూమి యొక్క ఉపరితలంపైకి రవాణా చేయవచ్చని ఇది సూచిస్తుంది. ఈ అంతర్గత నీటి వనరు అగ్నిపర్వత కార్యకలాపాలు మరియు కొత్త క్రస్ట్ ఏర్పడటంలో కూడా పాత్ర పోషిస్తుంది.
Question number 8. DURG 2 డైరెక్షనల్ అన్‌రిస్ట్రిక్టెడ్ రే గన్ అర్రే సిస్టమ్ గురించి తెలపండి. సందర్భం: Defence Research and Development Organisation DRDO దాని DURG 2 డైరెక్షనల్ అన్‌రిస్ట్రిక్టెడ్ రే గన్ అర్రే సిస్టమ్ యొక్క ప్రోటోటైప్ను పరీక్షిస్తున్నట్లు నివేదించబడింది. దుర్గా గురించి: ఇది లేజర్లు, మైక్రోవేవ్లు లేదా కణకిరణాల ద్వారా కేంద్రీకృత శక్తిని ఉపయోగించి దాని లక్ష్యాన్ని దెబ్బతీస్తుంది లేదా నాశనం చేస్తుంది. ప్రయోజనాలు: ఈ ఆయుధాలు సంప్రదాయ ఆయుధాల కంటే అనేక ప్రయోజనాలను కలిగి ఉన్నాయి. వారు కాంతి వేగంతో సెకనుకు దాదాపు 300,000 కిలోమీటర్లు ప్రాణాంతక శక్తిని ప్రసారం చేస్తారు. వాటి కిరణాలు గురుత్వాకర్షణ లేదా వాతావరణ డ్రాగ్ యొక్క నిరోధక ప్రభావాల ద్వారా ప్రభావితం కావు. అవి చాలా ఖచ్చితమైనవి. నాల్గవది, లక్ష్యాలకు వ్యతిరేకంగా పంపిణీ చేయబడిన శక్తి రకం మరియు తీవ్రతను మార్చడం ద్వారా వాటి ప్రభావాలను రూపొందించవచ్చు. ప్రాముఖ్యత: ఏరోస్పేస్ పరిశ్రమ యుద్ధాలు జరిగే విధానాన్ని మార్చగలదు. భవిష్యత్తులో యుద్ధంలో పోరాడి గెలవడానికి అవసరమైన అత్యాధునిక ప్లాట్ఫారంలు, ఆయుధాలు, సెన్సార్లు మరియు నెట్వర్క్లను ఉత్పత్తి చేయడానికి ఇది మాకు సహాయపడుతుంది. ఈ వ్యవస్థను కలిగి ఉన్న ఇతర దేశాలు Russia, France, Germany, United Kingdom, Israel మరియు చైనా. టాక్టికల్ న్యూక్లియర్ వెపన్స్ అంటే ఏమిటి? అవి యుద్ధరంగంలో నిర్దిష్ట వ్యూహాత్మక లాభాల కోసం ఉపయోగించే అణ్వాయుధాలు. విస్తృత విధ్వంసం మరియు రేడియోధార్మిక పతనం లేకుండా నిర్దిష్ట ప్రాంతంలో శత్రు లక్ష్యాలను ధ్వంసం చేయడానికి ఇవి ఉద్దేశించబడ్డాయి. Question number 9. Vande Mataram ఉద్యమం సమయంలో ఆంధ్రాలో తొలి క్రిమినల్ కేసు ఎక్కడ నమోదు చేయబడింది? సంఘటన అప్పస్క్ GRUPN 2019. సమాధానం: కాకినాడ అల్లర్ల కేసు. కాకినాడ అల్లర్లకు సంబంధించిన కేసు జూలై 1, 1907లో జరిగింది. జిల్లా వైద్యాధికారి కెప్టెన్ కెంప్ తన కోచ్లో ప్రయాణిస్తుండగా ముగ్గురు అబ్బాయిల బృందం వందేమాతరం నినాదం చేయడం ప్రారంభించింది. కెప్టెన్ కెంప్ తన కోచ్ నుండి బయటకు వచ్చి కృష్ణారావు అనే అబ్బాయిని పట్టుకుని స్పృహ కోల్పోయే వరకు కొట్టాడు. ఆ తర్వాత అతను బాలుడి జుట్టు పట్టుకుని పోలీసు స్టేషన్కు ఈడ్చుకెళ్లాడు మరియు అతను స్వయంగా మెడికల్ ఆఫీసర్ అయినప్పటికీ ఎటువంటి వైద్య సహాయం లేకుండా అక్కడే వదిలేశాడు.
దీని గురించి విన్న కాకినాడ ప్రజలు ఆగ్రహానికి గురయ్యారు మరియు సుమారు 300 మంది వ్యక్తులు కర్రలతో, ఆయుధాలతో రాత్రి 8:30 గంటలకు యూరోపియన్ క్లబ్ వైపు బయలుదేరారు. అక్కడ కెప్టెన్ కెంప్ తన స్నేహితులతో డిన్నర్ చేస్తున్నాడని తెలిసింది. గుంపుపై రాళ్లు రువ్వి ఫర్నిచర్ను ధ్వంసం చేయడంతో క్లబ్కు సుమారు రూపాయలు 2000. కెప్టెన్ కెంప్ మరియు అతని స్నేహితులు లైట్లు ఆర్పడం ద్వారా మొదటి అంతస్తులో దాక్కున్నారు. అప్పటి కలెక్టర్ జె.అ. కమ్మింగ్ కానిస్టేబుళ్ల బలగంతో సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అయితే అల్లరముకలు అతనిపై దాడి చేసి సోడా వాటర్ బాటిల్తో తలపై కొట్టారు. క్లబ్పై ఈ దాడి తరువాత గుంపు వివిధ దిశలలో చెల్లా చెదురుగా ఉంది. కెప్టెన్ కెంప్ను తన నివాసంలో ఉంచడం ప్రమాదం అని గుర్తించిన కలెక్టర్ అతన్ని సైకిల్పై అర్ధరాత్రి సామర్లకోటకు, అక్కడి నుండి రాజమండ్రి మరియు చివరికి మద్రాసుకు పంపించారు. కాకినాడలోని యూరోపియన్లు భయాందోళనలకు గురవుతున్నందున వారి భయాలను తగ్గించడానికి జిల్లా పోలీసు సూపరింటెండెంట్ రాజమండ్రి నుండి 50 మంది రిజర్వ్ పోలీసు కానిస్టేబుళ్లతో వచ్చారు. ఈ నేపథ్యంలో అల్లర్లకు పాల్పడిన 20 మందిని అరెస్టు చేశారు. అరెస్టైన వారిలో గ్రాడ్యుయేట్ అయిన అరిపేరాల లక్ష్మీ నరసింహారావు కాకినాడలోని నేషనల్ వేర్హౌసింగ్ కంపెనీగా పేరుగాంచిన స్వదేశీ స్టోర్స్కు మేనేజర్గా ఉన్నారు. చిన్న పెరియ, పెద్ద పెరియలకు జరిమానాతో పాటు 2 ఏళ్ల కఠిన కారాగార శిక్ష, బాబు వెంకట నారాయణ, రామన్న, లక్ష్మణ, రత్తయ్యలకు జరిమానాతో పాటు 10 నెలల కఠిన కారాగార శిక్ష విధించారు. రాజమండ్రిలో ప్రముఖ న్యాయవాది న్యాపతి సుబ్బారావు పంతులు వారి వాదనలు వినిపించారు. కాకినాడ పౌరుల ఖర్చుతో రాజమండ్రి నుండి శిక్షార్హమైన పోలీసు బలగాన్ని రప్పించి క్లబ్ దగ్గర కొంతకాలం నిర్వహించారు. కాకినాడ పౌరులు కె. పేర్రారాజు అధ్యక్షతన ముందస్తు ఉపసంహరణకు నిరసన సభ నిర్వహించారు. క్లబ్ వల్ల జరిగిన ఆస్తి నష్టానికి పరిహారంగా 398 రూపాయలు నుంచి 13 సెంట్లు అణా 3 పైసలు చెల్లించాల్సి వచ్చింది. అయితే కెప్టెన్ కెంప్ రూపాయలు కృష్ణారావుపై దాడి చేసినందుకు 300. అనంతరం అప్పీల్పై అరిపేరాల లక్ష్మీ నరసింహారావుతో పాటు మరో ఇద్దరిని విడిచిపెట్టారు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ రంగంలో తొలి క్రిమినల్ కేసు కాకినాడ అల్లర్ల కేసు. సంఘటన చిన్నది అయినప్పటికీ భారతీయులకు విధించిన శిక్షలు ప్రకృతిలో భారీగా ఉన్నాయి, ఎందుకంటే అవి నిరోధకంగా పనిచేస్తాయి.
దాని కొత్తదనం కారణంగా కేసు విస్తృత దృష్టిని ఆకర్షించింది మరియు మద్రాసు శాసనసభలో కూడా కాకినాడ అల్లర్ల కేసుకు సంబంధించిన ప్రశ్నలు లేవనెత్తబడ్డాయి. కెప్టెన్ కెంప్ తర్వాత కడప, ప్రస్తుతం కడప కి బదిలీ చేయబడ్డాడు. క్వెశ్చన్ నంబర్ 10. భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రాథమిక విధులతో వ్యవహరిస్తుంది? అప్పస్క్ GRUP 2 2019. సమాధానం ఆర్టికల్ 51 అ. 1976లో రాజ్యాంగంలోని 42వ సవరణ చట్టం ద్వారా జోడించబడిన ప్రాథమిక విధులు సంస్కృతిని సృష్టించడం మరియు ప్రోత్సహించడంతో పాటు ప్రాథమిక హక్కులకు సంబంధించి ఈ విధులను అమలు చేయడంలో చట్టసభల చేతులను కూడా బలోపేతం చేస్తాయి. ప్రతి భారతీయ పౌరుడు పాటించాల్సిన ఆర్టికల్ 51 మెనస్ అ కింద 11 ప్రాథమిక విధుల జాబితా క్రింది పట్టికలో ఇవ్వబడింది. 11 ప్రాథమిక విధులు. 1. భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉండండి మరియు దాని ఆదర్శాలు మరియు సంస్థలను, జాతీయ జెండా మరియు జాతీయ గీతాన్ని గౌరవించండి. 2. స్వాతంత్ర్యం కోసం జాతీయ పోరాటాన్ని ప్రేరేపించిన గొప్ప ఆదర్శాలను గౌరవించండి మరియు అనుసరించండి. 3. భారతదేశ సార్వభౌమాధికారం, ఐక్యత మరియు సమగ్రతను సమర్థించండి మరియు రక్షించండి. 4. దేశాన్ని రక్షించండి మరియు దేశ సేవ చేయాలని పిలుపునిచ్చినప్పుడు అందించండి. 5. మత, భాష మరియు ప్రాంతీయ లేదా విభాగ వైవిధ్యాలకు అతీతంగా భారతదేశ ప్రజలందరి మధ్య సామరస్యాన్ని మరియు ఉమ్మడి సోదర భావాన్ని పెంపొందించండి మరియు స్త్రీల గౌరవాన్ని కించపరిచే పద్ధతులను త్యజించాలి. 6. దేశం యొక్క మిశ్రమ సంస్కృతి యొక్క గొప్ప వారసత్వానికి విలువ ఇవ్వండి మరియు సంరక్షించండి. 7. అడవులు, సరస్సులు, నదులు మరియు వన్యప్రాణులతో సహా సహజ పర్యావరణాన్ని రక్షించడం మరియు మెరుగుపరచడం మరియు జీవుల పట్ల కరుణ కలిగి ఉండటం. 8. శాస్త్రీయ దృక్పథం, మానవతావాదం మరియు విచారణ మరియు సంస్కరణ స్ఫూర్తిని అభివృద్ధి చేయండి. 9. ప్రజా ఆస్తులను రక్షించండి మరియు హింసను విరమించుకోండి. 10. వ్యక్తిగత మరియు సామూహిక కార్యకలాపానికి సంబంధించిన అన్ని రంగాలలో శ్రేష్ఠతను సాధించేందుకు కృషి చేయండి. తద్వారా దేశం నిరంతరం కృషి మరియు సాధనలో ఉన్నత స్థాయికి ఎదుగుతుంది. 11. 6 మరియు 14 సంవత్సరాల వయస్సు మధ్య అతని బిడ్డ లేదా వార్డుకు విద్య కోసం అవకాశాలను అందించండి. ఈ విధి 86వ రాజ్యాంగ సవరణ చట్టం 2002 ద్వారా జోడించబడింది. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy 5509.